యేసుక్రీస్తు యొక్క పునరుద్ధాన రుజువులు అనుకున్నాం. అయితే ప్రియులారా, అపోస్తులైన పౌలు గారు చెప్పాడు, లేఖనముల ప్రకారము ఆయన లేపబడెను, కేపాకు కనబడెను, 12 మంది శిష్యులకు కనబడెను. దానికి ఆధారం కావాలి కదా. ఆధారం ఏంటయ్యా అని అంటే యోహాను సువార్త 20 అధ్యాయం 8వ వచనంలో ఏమని రాయబడుతుంది అని అంటే, అప్పుడు మొదట సమాధి యొద్దకు వచ్చిన ఆ శిష్యుడు లోపలికి పోయి చూసి నమ్మెను. నమ్మెను. ఏమండి, ఇంతకన్నా రుజువు ఏం కావాలి? ఎక్కడికి పోయిండట?
సమాధి లోపల.
గట్టిగా చెప్పాలి మీరందరూ. ఎక్కడికి పోయాడట?
సమాధి లోపల.
బయట ఉన్నాడా, లోపల ఉన్నాడా?
లోపల.
ఏనే లోపలికి పోయాడంటే లోపల ఎవరు లేరు?
యేసు లేడు.
లేడు. సమాధిలో పెట్టిన ఆయన లేడు. ఏమండి, సమాధిలో పెట్టిన ఆయన ఉంటే ఈయన పోగలుగుతాడా? ఈయన పోగలగడు. కానీ ఈయన పోగలిగాడు అని అంటే ఖచ్చితంగా అది ఏమై ఉంది? సమాధి గట్టిగా చెప్పాలి, ఏమై ఉంది?
ఖాళీగా. ఖాళీగా ఉంది.
ఖాళీగా ఉంది, ఖాళీగా. ఈ రోజున యేసుక్రీస్తు యొక్క పునరుద్ధాన రుజువుకి మొట్టమొదట రుజువు ఏంటయ్యా అంటే ఆయన యొక్క ఖాళీ సమాధి. సమాధి నేటికి ఉంది, ఆనాడే కాదు ఈనాడు కూడా. ఒకవేళ మనం పోగలిగితే, పోయి ఆయన సమాధి దగ్గరికి వెళ్ళగలిగి చూడగలిగితే మనం కూడా లోపలికి వెళ్ళి చూడొచ్చు, చూడొచ్చు.
చూడొచ్చు.
అక్కడ ఒక బోర్డు రాసి పెట్టి ఉంటది, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. దేవునికి స్తోత్రం.